ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మత్స్యశాఖ జిల్లా అధ్యక్షులుగా మైలా వసంతరావు, ఉపాధ్యక్షులుగా రాజా బాలాజీ ఎన్నికయ్యారు. శుక్రవారం ఏలూరు మత్స్యశాఖ కార్యాలయంలో మత్స్యశాఖ కార్యవర్గ ఎన్నికలు జరిగాయి. నూతన కార్యవర్గ ఎన్నికలో వసంతరావు, బాలాజీల ఎన్నికతో పాటు డైరెక్టర్లుగా వి శ్రీనివాసరావు, జంప అప్పారావు, బెజవాడ నాగరాజు, బేరా శ్రీరామచంద్రమూర్తి, మోక ఆంజనేయులు, కోపనాపతి శ్రీను, తిరుమాని సీతా మహాలక్ష్మి, వైదాని శ్రీను, పెడిగే జోసెఫ్, కోఆప్షన్ సభ్యుడిగా నాగిడి సామ్మోరును మత్స్యశాఖ సంఘాలు ఏకగ్రీవంగా ఎన్నుకుంది. ఈ మత్స్యశాఖ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ఈ నేపథ్యంలో మత్స్యకార సంఘాల్లో పండగ వాతావరణం నెలకొంది. అనంతరం అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, అదేవిధంగా ఎంపీ వర్మ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు తెలిపారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఫిషర్మెన్ సొసైటీ జిల్లా ఎలక్షన్ మరి రోజుని మరి మమ్మల్ని అందరినీ కూడా కూటమి ప్రభుత్వం మరి నన్ను ప్రెసిడెంట్గా, అలాగే బాలాజీని వైస్ ప్రెసిడెంట్గా, మరి కూటమి ప్రభుత్వం ఈ నియో ఈ పదిహేను నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, అలాగే ఎంపీలు కేంద్ర మంత్రి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఈ ఈ జిల్లాకి, ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి మమ్మల్ని అధ్యక్షులుగా, నన్ను మైల వసంతరావుని అధ్యక్షుడిగా, అలాగే బాలాజీ గారిని ఉపాధ్యక్షుడిగా చేయటం మా నరసాపురం నియోజకవర్గ ముద్దుబిడ్డ బొమ్మిడి నాయకర్ గారు ఆధ్వర్యంలో ఫిషర్మెన్, ఎందుకన్నానంటే పదిహేను మంది కూడా మరి ఈ నియోజకవర్గానికి పంచుకోటలాంటి వాళ్ళు, కానీ ప్రధానంగా ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీకి సంబంధించిన మరి బొమ్మిడి నాయకులు గారు నరసాపురం ఎమ్మెల్యే, అలాగే రాష్ట్ర ప్రభుత్వ విప్ గారు మరి మమ్మల్ని ఎంతో కృషిగా చేసి మాకు నిజంగా ఈ పదవులు మా ఇద్దరికి దక్కినాయి అంటే మరి కృషి ఈ కూటమి ప్రభుత్వందని దక్కుతుందని ఈ సభాముఖంగా మేము ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. మంత్రి గారు మరి శ్రీనివాస వర్మ గారు కానివ్వండి, అలాగే మన మంత్రి గారు మన మన ఈ దుర్గేష్ గారు కానివ్వండి, అలాగే మన రామానాయుడు గారు కానివ్వండి, అలాగే పదిహేను మంది ఎమ్మెల్యేలు కానివ్వండి, మాకందరికీ ఎంతో అన్ని సొసైటీలు అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా మాకు అండదండలుగా నిలిచారు. వాళ్ళకి మేము ఎటువంటి ఇది లేకుండా మా సంఘాలు అన్ని కూడా ఏ అయితే ఫిషర్మెన్ సంఘాలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నాయో అవన్నింటికి కూడా ప్రభుత్వం తరపు నుంచి మాకు అండదండలుగా మీరుంటారని మేమిద్దరమే కూడా ఆశాభాష ఎదురు చూస్తూ ఏదైనా చిన్న విషయం ఉన్నా సరే మీ దృష్టికి తీసుకొచ్చి మా సొసైటీలకు న్యాయం చేయించలేక వరకు మేము మీరు మాకు అండదండలుగా ఉంటారని కోరుకుంటూ.
ఈరోజు జిల్లా మత్స్య సహకార సంఘాల ఎన్నికల్లో మా ఇద్దరిని భారీ మెజారిటీతో గెలిపించిన ముఖ్యంగా మా సొసైటీ సహకార సభ్యులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా గెలుపు సహకరించిన ఈ పదిహేను నియోజకవర్గాల శాసనసభ్యులకు, కేంద్ర మంత్రి వర్యులు శ్రీనివాస్ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే బొమ్మిడి నాయకర్ గారికి, బొలిస శ్రీని గారికి, అలాగే ధర్మరాజు గారికి కూడా ముఖ్యంగా మేము వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. అన్నయ్య చెప్పారు విషయాలన్నీ కూడా అదే రీతిగా మీ అందరికీ సహకారంగా ఉంటూ ఈ సొసైటీని అభివృద్ధి చేయడానికి అహర్నిశలు కృషిస్తూ మేము కృషి చేస్తామని, అలాగే సమస్యలు ఏమైనా ఉంటే కనుక అన్నయ్య దృష్టికి మా దృష్టికి తెలియజేస్తే కనుక మేము వాటిని పరిష్కరించడానికి మా సాయశక్తులు ప్రయత్నం చేసి ఏదైతే చెల్లు మీద అధిక ఈ రుచి మీద ఏదైతే ఉందో దాన్ని ముందు మొదటగా దాన్ని మా సమస్యగా తీసుకుని మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి అది క్యాబినెట్ దృష్టిలో పెట్టి దాన్ని ఖచ్చితంగా డిఎల్పో గారితో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించే దిశగా తీసుకుంటాం. అలాగే కొన్ని అక్రమార్కులు దాన్ని ఆక్రమించుకునే పరిస్థితులు కూడా కొన్ని ఉన్నాయండి, వాటిని కూడా సమస్యలు పరిష్కరిస్తాం. ప్రతి సొసైటీ ప్రెసిడెంట్ కూడా మేము అండగా ఉంటామని, ప్రతి క్షణం కూడా వారికి అందుబాటులో ఉంటామని, మాకు గెలుపునిచ్చిన ప్రతి సొసైటీ సభ్యులు నూట ముప్పై ఏడు మందికి కూడా మేము పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.